Hi, this is GORUKALLU Rajasekhar. Welcome to our channel. స్విగ్గీలో పెట్టిన ఆర్డర్ కృష్ణారావు సక్సెస్ అంటే టైం పడుతుంది. ఈ డైలాగ్ అంటే నేను చచ్చిపోతే నువ్వు ఏడుస్తావో లేదో నాకు తెలియదు, కానీ నువ్వు ఏడిస్తే మాత్రం నేను చచ్చిపోతా అన్న డైలాగ్ ఫేమస్ కావడమే బాగుంది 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 అంతే. ఓడిపోయినప్పుడు ఎంతమంది ఎన్ని రకాల కారణాలైనా మన పక్క 1% తప్పు ఉంటుంది గ్రహించకపోవడం బాగుంది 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 అంతే. 58 ఏళ్ళను 60కి పెంచి, 60ను 62 ఏళ్ళకు పెంచి ముసలి వాళ్ళ వృద్ధుల యొక్క సలహాలు తీసుకుందామని చెప్పేసి ఆ నెపంతో యువతకు ఉపాధి అవకాశాలు లేకుండా చేయడం బాగుంది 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 అంతే. ప్రతిరోజు డిఎస్సి టెట్ మెరిట్ లిస్ట్ అని రకరకాల వార్తలు వైరల్ చేస్తూ బాగుంది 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 అంతే. యూట్యూబుల్లో అలాగే వార్తాపత్రికల్లో ఎన్టీవీలో వాళ్ళ ఆలోచనలు వాళ్ళు పంచుకుంటూ భయభ్రాంతులు గురి చేయడం బాగుంది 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 అంతే. ఓడిపోయినప్పుడు ప్రధాన కారణం మనమని తెలుసుకోకుండా ఇతరుల మీద బురదల్లడం బాగుంది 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 అంతే. ఇన్స్టిట్యూట్లు తమ దగ్గర చదువుకున్న పిల్లల్ని కాకుండా డబ్బులతో పిల్లల్ని కొనుక్కోవడం బాగుంది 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 అంతే. అంతా బాగుంది, ప్రపంచమంతా బాగుంది. అందుకే ప్రకృతి వైపరీత్యాలు కూడా డెవలప్ చేసినాం. సునామీ, భూకంపం ఇవి కాదు, క్లౌడ్ బరస్ట్ లాంటి గొప్ప గొప్ప ప్రకృతి తీసుకురావడం బాగుంది బాగుంది. అలాగే ప్రపంచంలో ఒక దేశం తువాలన్న దేశం మునిగిపోయేలా మనమంతా కలిసి కృషి చేసాం. దాంట్లో నీ పాత్ర, నా పాత్ర, అందరి పాత్ర ఉంది. ఇది కూడా బాగుంది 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 అంతే. నిరాశాపూరితమైన వాతావరణంలో బతకడమే కాకుండా ప్రపంచాన్ని కూడా నిరాశాపూరితంగా మార్చాలనుకోవడం బాగుంది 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 అంతే. మరి ఆఫ్లైన్ విధానం పోయి ఆన్లైన్ విధానం వచ్చిన తర్వాత ఆ విధానాన్ని అలవాటు చేసుకోకుండా ఆ విధానంలో ఉన్నటువంటి లోపాలనే ఎత్తి చూపుతూ మొత్తం పరీక్ష విధానమే లోపభూయిష్టమైందని చెప్పి ప్రచారం చేయడం బాగుంది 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 అంతే. మనం ఓడిపోతే విధానమంతా తప్పనుకోవడం బాగుంది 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 అంతే. 70 వచ్చినోడు కట్ ఆఫ్ 69 అయితే చాలు అనుకోవడం బాగుంది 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 అంతే. 40 మార్కులు వచ్చినోడు నా మార్కులకు కూడా ఉద్యోగం రావాలని కోరుకోవడం బాగుంది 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 అంతే. అంతా బాగుంది. రాత్రికి రాత్రి కోటీశ్వర్లు అయిపోవాలి, ఈజీ మనీ సంపాదించాలనుకోవడం బాగుంది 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 అంతే. ఊహల్లోనే బతకడం బాగుంది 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 అంతే. అన్నీ బాగుంటాయి. మరి బాలేందేంటి? మన తండ్రి స్థానాన్ని, తల్లి స్థానాన్ని, గురువు స్థానాన్ని భర్తీ చేయలేదనుకోవడం అని భావించకపోవడం బాలేదు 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 అంతే. సక్సెస్ అంటే బాగా టైం పడుతుంది, దానికోసం చాలా కష్టపడాలి, చాలా ఓపిక పడాలి, చాలా అవమానాలు పడాలి, ముళ్ళదారిలో నడవాలి అని గ్రహించకపోవడం బాలేదు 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 అంతే. కొన్నిసార్లు మనం ఓడిపోవడానికి కారణం ఏదైనా కావచ్చు, మన పక్క 100% ఎఫర్ట్ పెట్టకపోవడం అనేది బాలేదు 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 అంతే.
ప్రతి ఒక్క ఆలోచనను కూడా వ్యతిరేకిస్తూ నోటికొచ్చిన దురుసు మాటలతో బాధ పెట్టడం బాలేదు, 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 బాలేదు అంతే. ఏది బాగుందో ఏది బాలేదో మీకే తెలుసు. ఈ వీడియోని మీరు లైక్ చేయకపోవడం మాత్రం అస్సలు బాలేదు.